పిలవమన్నాడు, అభిషేకించమన్నాడు. హల్లెలూయా. ఆ పిల్లలు చేసే పరిచర్య చూస్తే నేను ఒక్కొక్కసారి గదిలోకి వెళ్ళి కన్నీళ్లతో దేవుని స్తుతిస్తాను. ఏ కొంచెం ఖాళీ ఉన్నా సరే అమ్మ అమ్మ అంటూ ప్రేమతో వచ్చేస్తారు. వచ్చి పలకరించి ఎంత తగ్గింపు, ఎంత ప్రేమ, ఎంత వినయం. ఆ భర్త భార్య భర్తలు నిజంగా చెప్పాలంటే ఆదర్శవంతులు అనమాట. వాళ్ళిద్దరిని సన్మానం చేయాలని పెద్దలకు తెలియపరుస్తాను. ఓకే, మ్యూజిక్ పెట్టచ్చు కదరా. అదే
పెట్టి దీవిస్తున్నాము, మేము దీవిస్తున్నాము, ఆరోగ్యంగా ఉండాలని దీవిస్తున్నాము, దీవిస్తున్నాము, మేము దీవిస్తున్నాము,
పెట్టండి. మేము దీవిస్తున్నాము. నవ్వుతూ ఇద్దరు నవ్వుతున్నారు లేదా?
ఇలా చూడండి,
సంతోషంగా ఉండాలని దీవిస్తున్నాము,
సంతోషంగా ఉన్నా
ఇలా చూడండి, ఇలా చూడండి.
దీవిస్తున్నాము, మేము దీవిస్తున్నాము, ఉండాలని దీవిస్తున్నాము,
మేము దీవిస్తున్నాము, సంతోషంగా ఉండాలని, ఫలిస్తూ ఉండాలని దీవిస్తున్నాము, ఆరోగ్యంగా ఉండాలని దీవిస్తున్నాము.
దీవిస్తున్నాము, సంతోషంగా ఉండాలని దీవిస్తున్నాము,
హల్లెలూయా.
ఉండాలని దీవిస్తున్నాము.
ఇవాళ అమ్మ ఇంకా పడేస్తుంది. హల్లెలూయా.